Hi hi welcome to my channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రజలకు వచ్చేసి రెండో విడత లబ్ధిదారుల ఎంపిక అయితే స్టార్ట్ అయ్యింది. ఆల్మోస్ట్ ఈ రెండు మూడు రోజులలో రెండో విడత లబ్ధిదారుల ఎంపిక అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు లబ్ధిదారుల అనౌన్స్మెంట్ అప్పుడు ఏం జరుగుతుంది పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాంగ్రెస్ వాళ్ళకే ఇందిరమ్మ ఇళ్ళ అర్హులైన మాకు ఇవ్వరా అంటూ ఇందిరమ్మ ఇళ్ళ మంజూరుపై పలు జిల్లాల్లో నిరసనలు చేస్తున్నారు. జమ్మికుంట మున్సిపల్ కార్యాలయం ఎక్కిన ఒక దివ్యాంగుడు, ఇల్లందకుంట మండలం సిరినేడ్లో మహిళా ఆందోళనలు, ఖమ్మం జిల్లాలో గ్రామ కార్యదర్శిని నిర్బంధించిన గ్రామస్తులు, సూర్యాపేట జిల్లాలో ఆత్మహత్య చేసిన వ్యక్తి. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలో మంగళవారం పలు చోట్ల గందరగోళం ఏర్పడింది. అసలైన లబ్ధిదారులకు కాకుండా కాంగ్రెస్ కార్యకర్తలకే ఇల్లిస్తున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పలు చోట్ల అధికారుల నిర్బంధం, ఆత్మయత్నాలు కూడా చోటు చేసుకున్నాయి. కరీంనగర్ జిల్లాలోని జమ్మికుంటలో దివ్యాంగుడు, ఇల్లందకుంట మండలం సిరిసేడ్లో మహిళలు మంగళవారం ఆందోళనకు దిగారు. అన్ని అర్హతలున్నా తమకు కనీసం దివ్యాంగ కోటలైన ఇల్లు ఇవ్వలేదని డొంకటి కోటేశ్వర్ మున్సిపల్ కార్యాలయం భవనం ఎక్కి ఆందోళనకు దిగాడు. కాంగ్రెస్ వాళ్ళకే ఇల్లు ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశాడు. సో ఈ గ్రామంలో అంట పద్దెనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళకి ఇల్లు ఇచ్చిరంట. దీనిపై ఉన్నతాధికారులు విచారణ చేపట్టాలని మహిళలు డిమాండ్ చేశారు. చాలామంది మాకు అర్హులము, మీకు మాకు ఇవ్వ ఇవ్వకుండా కాంగ్రెస్ వాళ్ళకే ఇచ్చారని అయితే నిరసనలు చేస్తున్నారు. అది నిజమా లేదా అనేది మీ ఊర్లో మీరు చెక్ చేసుకుంటేనే తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ రెండు మూడు రోజులలో అన్ని జిల్లాలలో అన్ని ఊర్లలో రెండో విడత ఇందిరమ్మ ఇండ్లు పేర్లు అయితే డిస్ప్లే చేస్తారు. మనకి ఇంతకుముందు గవర్నమెంట్ చెప్పిన ప్రకారము ఒకటి తారీఖు రేపు గ్రామ పంచాయతీలో డిస్ప్లే చేస్తామని చెప్పారు. రేపు మళ్ళీ ఏమన్నా అప్డేట్ వస్తే అప్డేట్ చేస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే ఈరోజు ముప్పై తారీఖు ఇరవై తొమ్మిది తారీఖు అయితే కొన్ని ఊర్లలో డిస్ప్లే చేశారు రెండో విడత వాళ్ళై. అందుకే ఈ నిరసనలు అయితే అవుతున్నాయి. వీడియోని లైక్ చేయండి. Thanks for watching.